Welcome to Neti Charithra News channel. ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం రోజున ఆర్మూర్ నియోజకవర్గ వ్యాప్తంగా రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పొద్దుటూరి వినయ్ రెడ్డి ఆ- ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆలూరు మండల కాంగ్రెస్ నాయకులు అధ్యక్షులు ముక్కెర విజయ్, ఆమందు సంజీవ్, ఉదయ్, నవనీత్, నారాయణ, వైస్ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Right.
Thanks for watching. Like, share and subscribe.